నమస్కారం అండి, నా పేరు రామాంజనేయ, మా ఊరు వింజరంపాడు. JKR sir గారు భక్తి ఛానల్లోని చూసి వచ్చాము. మా పాప ఆరోగ్యం బాగోలేదు. బాగోపోతే సార్ దగ్గరకు వచ్చి ఇలా ఇలా చెప్పాను. సార్ కరెక్షన్ చేశారు. దానికి ఇలా రాసుకోండి అని చెప్పారు. గోమతి చక్రం ఇచ్చారు. సార్ ఇచ్చిన తర్వాత చాలా బాగుంది. ఒక 6 months కొంచెం ఇదిగా ఉంది, తర్వాత చాలా బాగుంది. తర్వాత అసలు అనారోగ్యం అంటే ఏమీ లేదు. నాకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంటే ఫైనాన్షియల్గా నేను కూడా సార్ దగ్గర వచ్చి కరెక్షన్ తీసుకున్నాను. ఆ కరెక్షన్ 5 కోర్సెస్ రాశాను, చాలా బాగుంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. దైవ ప్రసాదాన్ని ఎవరైనా సరే నిర్లక్ష్యం చేసినట్లయితే వచ్చే కష్టాలు తెలిస్తే ఆ తప్పు చేయరు. వాస్తవానికి మనకి కొన్ని యజ్ఞాలు, ఏగాదులు, పూజలు, వ్రతాలు జరిగినప్పుడు మీరు పుష్ప ప్రసాదం కానీ, మామూలుగా ప్రసాదం కానీ, తీర్థ ప్రసాదం కానీ మీకు ఎవరైనా ఇచ్చినప్పుడు చాలా వినయ విధేయతలతో ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఆ భగవంతుడి పైన విశ్వాసంతో ఉండాలి. అంతే తప్ప ఎప్పుడైనా మీరు అజాగ్రత్తతో కానీ, తెలిసి కానీ, తెలియక కానీ నిర్లక్ష్యం చేస్తే మీకు సర్వ సౌఖ్యాలన్నీ కూడా కోల్పోతారు, అష్టైశ్వర్యాలు కోల్పోతారు అని మనకి మన పెద్దలు పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. దీనిలో భాగంగా ఒక కథ ఏమిటంటే, జరిగిన కథే అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. దేవేంద్రుడు ఒకసారి రంభతో సరసాలాడుతూ విలాసకేళితో ఉండగా దూర్వాస మహాముని వైకుంఠం నుంచి పుష్పప్రసాదాన్ని తీసుకువచ్చి దేవేంద్రుడికి ఇవ్వగా దేవేంద్రుడు వెంటనే ఆ ప్రసాదానాన్ని విసిరివేయటం జరిగింది. వెంటనే దాని యొక్క ఫలితంగా బ్రహ్మ హత్యాది మహాపాతకం ఆయనకు చుట్టుకోవటం, తర్వాత రాక్షసుల చేతుల్లో వాడిపోవటం, అలాంటివి ఎన్నో జరిగినవి. కాబట్టి మనకి దేవేంద్రుడు ఆ తర్వాత సర్వ సంపదల్ని కోల్పోయి రాజ్యాధికారాన్ని కూడా కోల్పోయినట్లుగా మన పురాణ ఇతిహాసాలు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏ ప్రసాదమైనా తగు మాత్రమే తీసుకుని దాన్ని భక్తితో స్వీకరించాలి. ఎవరైనా ప్రసాదం ఇచ్చినప్పుడు చాలా వినయంతో ఆ భగవంతుడి పైన నమ్మకంతో తీసుకోవాలి తప్ప వద్దని కానీ లేక ఇచ్చిన ప్రసాదాన్ని పక్కన పడవేయటం కానీ చేయకూడదు. ఒకవేళ ప్రసాదం గనక పాడైపోయినట్లయితే, పుష్పములు గనక ఎండిపోయినట్లయితే ఈ ప్రసాదాలన్నీ కూడా తీసుకెళ్ళి పారే నదిలో అన్న కలపాలి తప్ప మీరు మాత్రం ఎక్కడ పడితే అక్కడ పడవేసినా, దాన్ని ఎవరైనా తొక్కినా కూడా ఆ పాపం మనకి వచ్చి తీరుతుంది. ఈ యొక్క భగవంతుడి యొక్క ప్రసాదం ఆ స్వామి యొక్క అనుగ్రహంతో సమానం కాబట్టి అందువల్ల మీరు చాలా జాగ్రత్త వహించాలి. నమ్మకం ఉన్నవారు ఈ చిన్న క్రియని జాగ్రత్తగా గనక అవలంబించినట్లయితే మీ వెంటే ఆ భగవంతుడి అనుగ్రహంతో పాటుగా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కూడా మీ వెంటే ఉంటాయి. ఈ సత్యాన్ని తెలుసుకోండి. మనం తెలిసి కానీ తెలియక కానీ చేసే తప్పుల్లో ఇలాంటివి ఎన్నో ఉంటాయి. అవి మీరు సరిచేసుకున్నట్లయితే మీ జీవితంలో కష్టాలు రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తూ ఉన్నాం. మేము చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.